లేదు అంటారా నీ బతుకులల్లో పొత్తు పడుపును చూడాలని పోరుబాటకు పెద్ద బిడ్డై ముందు వరుసలో నడిచినోళ్ళం మాలలం మే మాలలం మహామల్లా యోధులం ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. అలా మాలలు మొదలు పెట్టినటువంటి ఉద్యమం ఎప్పుడు కూడా మరి మా హక్కులను సాధించుకునేంత వరకు వెనుకకు రాదు. మరొకసారి చెప్తున్నా, మా హక్కులంటే మాలల హక్కులు కాదు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సభ్య సమాజం యొక్క హక్కుల కోసం అడ్డంగా నిలబడ్డోళ్ళే మాలలోనే విషయాన్ని తెలియజేస్తూ ఒక మాల బిడ్డగా నేను మాల ఇంట్లో పుట్టినందుకు గర్విస్తున్నా. ఈ సమాజంలో జరుగుతున్న ప్రతి రుగ్మతికి కూడా తిరగబడ్డటువంటి వ్యక్తులం మనం. మరొకసారి ఒక మాట గుర్తు చేసి నేను ముగిస్తా. రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్ ఎదిరించింది కూడా మేమే. దాంతో పాటుగా ఎన్ఆర్సీ తీసుకొచ్చినప్పుడు కూడా ఆ చట్టాలను తరిమి తరిమి కొట్టేంత వరకు సభ్య సమాజానికి మద్దతుగా నిలబడ్డ మేము ఈ రోజు మా ఆర్టికల్ 341ని విచ్ఛిన్నం చేసి మరి ఈ రిజర్వేషన్లను రద్దు చేసి ఈ మాలా మాదిగలను కొట్టుకొని చంపేటట్టుగా తయారు చేస్తున్నటువంటి మతోన్మాదులకు సవాల్గా మనం అందరం నిలబడాలని మరొకసారి గుర్తు చేస్తూ జై భీమ్, జై మాలా, మాలల ఐక్యత, మాలల ఐక్యత. Thank you very much.
ఇప్పుడు.